మంగినపూడి బీచ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో శ్రీ గురుదత్త రామేశ్వర క్షేత్రం ఉంది. ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందినది. ఇందులో శివాలయం, అమ్మవారి గుడి, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విడివిడిగా మందిరాలు ఉన్నాయి. ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంది. చాలా విశాలంగా, చాలా ఖాళీ ప్లేస్తో చాలా అంటే చాలా విశాలంగా ఉంది. మేమైతే ఫస్ట్ స్నానానికి వెళ్ళాము. ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే లోపల పన్నెండు తీర్థాలకు ప్రతీకగా పన్నెండు బావులు ఉంటాయి. లోపల బావులకు సంబంధించిన నమూనా ఇలా ఉంటుంది. అండ్ పన్నెండు బావుల నేమ్స్ ఇవే అండి. చూద్దాం రండి. ఒక్కొక్క బావిని చూపిస్తూ వాటి నేమ్స్ చెప్తాను. ఫస్ట్ లోపలికి ఎంట్రీ ఇద్దాం. ఫస్ట్ వచ్చేసి ఔదుంబర తీర్థం. ఈ బావి నేమ్ వచ్చేసి ఔదుంబర తీర్థం. ఈ బావిలో ఏంటంటే ఒక్కొక్క బావిలో వాటర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అండ్ సెకండ్ దానికి వచ్చేసామండి. సెకండ్ వచ్చేసి ఆమలక తీర్థం. థర్డ్ నిర్వింధ్య తీర్థం. ఫోర్త్ వచ్చేసి పద్మ తీర్థం. అండ్ ఫిఫ్త్ దగ్గరికి ఎంట్రీ. ఫిఫ్త్ వచ్చేసి సర్వతీర్థం. సిక్స్త్ ఉన్మోచన తీర్థం. సెవెంత్ వచ్చేసి పంపా తీర్థం. ఎయిట్ మాతా జయలక్ష్మి తీర్థం. తొమ్మిది వచ్చేసి నరహరి తీర్థం. అండ్ పది పది దగ్గరకు వచ్చేసరికి బావి నేమ్ కనిపించట్లేదు, నేను విడిగా ఇస్తున్నాను చూడండి. గణపతి సచ్చిదానంద తీర్థం. పదకొండు వచ్చేసి దత్త తీర్థం. పన్నెండు అనగు తీర్థం. ఇవండి ఈ బావుల నేమ్స్. అండ్ ఇక్కడ చుట్టూ ప్రహరీ ఉంది కదా, ప్రహరీకి ఏం చేశారంటే ఒక స్టాచ్యూ పెట్టి లోపల గోడకి స్టాచ్యూ పెట్టి పైన గ్లాస్తో క్లోజ్ చేశారు. స్టాచ్యూ నేమ్ ఏంటన్నది గ్లాస్ మీద కూడా డిస్ప్లే చేసేసారు. చుట్టూ అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కానీ ఏంటంటే గ్లాస్ మీద వాటర్ మొత్తం స్ప్రెడ్ అయిపోయినట్టుగా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఓ పక్కన వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇంకొక సైడ్ వచ్చేసి హిమాలయ పర్వతాల్లో ఉన్న శివలింగం ఉంది. బాగుంది చూడ్డానికి. ఈ ప్రహరీ పైన వచ్చేసి చుట్టూ శివలింగాలు ఉన్నాయి. చూసారా, కనిపిస్తున్నాయి శివలింగాలు. చూడడానికి కూడా చాలా బాగున్నాయి శివలింగ.
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చాలా మంచి అనుభూతి కలుగుతుంది. ఇదిగోనండి ప్రహరీ పైన ఉన్న శివలింగాలు. లోపల దర్శనం అయిన తర్వాత గుడి లోపలే ఇంకొక సైడ్ ఒక చిన్న గ్రౌండ్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి. ఎక్విప్మెంట్ కూడా ఉంది. చూడడానికి కూడా బాగుంది, నీట్ గానే ఉంది. అండ్ ఇక్కడ ఒక మందిరం లాగా కట్టి రెండు విగ్రహాలను పెట్టి డిస్ప్లే చేశారు. ఇది కూడా చాలా బాగుంది. పిల్లలు కొంతసేపు ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది ఈ గుడి. మేమైతే ఈ ట్రిప్ పిల్లలతో బాగానే ఎంజాయ్ చేసాము. అండ్ మంచి అనుభూతి కూడా ఉంది.